ఆ, నీలోనున్న నీ పిల్లలతో కూడా వారిని నేలన కలిపి.
నీలోనున్న నీ పిల్లలతో కూడా.
చాలు. ఒక అద్భుతమైన మాట యెరూషలేం పట్టణాన్ని గూర్చి దేవాతి దేవుడు సెలవిస్తున్న అద్భుతమైన మాట. ప్రభువు నిన్ను దర్శించిన కాలమున నీవెరగకుంటివి. ఈరోజు మన ధ్యానాంశం, ప్రభు మనల్ని దర్శిస్తున్నాడు. చాలా మంది ఏమనుకుంటారంటే, దేవుడికి నేను జ్ఞాపకం రావట్లేదేమో, దేవునికి నా కష్టం కనబడట్లేదేమో, కనీసం దేవుడు నన్ను దర్శించట్లేదు, నా ప్రార్థనకు జవాబు ఇయ్యట్లేదు, నన్ను కలుసుకోవట్లేదు అని మనం బాధపడుతుంటాం. కానీ ప్రభు అంటున్నాడు, నేను ఎన్నోసార్లు నిన్ను దర్శిస్తున్నాను, ఎన్నోసార్లు నీ దగ్గరికి దిగి వస్తున్నాను, ఎన్నోసార్లు నీతో మాట్లాడే ప్రయత్నం చేస్తున్నాను, కానీ నేను నిన్ను దర్శించగా నీవు దానిని ఎరుగకుంటివి అని వాక్యం చెప్తుంది. దేవుడు మనల్ని దర్శిస్తున్నాడట కానీ మనం ఎరగడం లేదట. దేవుడు మన యొద్దకు దిగి వస్తున్నాడు కానీ మనం ఎరగడం లేదట. దేవుడు మనతో మాట్లాడుతున్నాడు కానీ మనం ఎరగడం లేదట. ఎన్నో పర్యాయాలు. అందుకే వాక్యం చెప్తుంది, యెరూషలేం పట్టణమా, నేను నిన్ను దర్శించిన కాలమున నీవు నన్ను ఎరగకుంటివి కనుక ఒక భయంకరమైన శాపం నీ మీదికి రాబోతుంది, ఒక భయంకరమైన విలయ తాండవం నీ మీదికి రాబోతుంది, ఒక ప్రళయ జ్వాల నిన్ను తాకబోతుంది. ఏమైతుంది అని అంటే, నీలో ఉన్న పిల్లలు నేలన కలిసిపోయే దినం రాబోతుంది. నేను ఎన్నోసార్లు నిన్ను దర్శించాను, ఎన్నోసార్లు నిన్ను దర్శించాను, ఎన్నోసార్లు నిన్ను దర్శించాను, కానీ నన్ను ఎరగకుంటివి. ఒక భిక్షగాని వలె దేవుడు దర్శించినాడేమో, ఒక పేదోని వలె నీ ఇంటికి వచ్చినాడేమో దేవుడు, ఒక అనాథగా నీ ఇంటికి వచ్చినాడేమో దేవుడు, ఒక మంచి వేదాంత దైవ సేవకునిగా నీ ఇంటికి వచ్చినాడేమో దేవుడు, సేవకుని రూపంలోనే నిన్ను దర్శించినాడేమో. దాన్ని నీవు గ్రహించకుంటివి, దాన్ని నీవు గ్రహించకుంటివి. హల్లెలూయా. ఈరోజు దేవుడు దర్శించిన గ్రహించని ఒక స్త్రీ, ఆమెలో ఉన్న సోమరితనం, ఆమెలో ఉన్న నిర్లక్ష్యం, ఆమెలో ఉన్న అలక్ష్యం ఎంత భయంకరమైన దుస్థితికి దారి తీసిందో ఆ స్త్రీని గురించి ఈరోజు నేను మీ జ్ఞాపకంలోనికి తేయడానికి ఇష్టపడుతున్నాను.